అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పండుగ వాతావరణం, తెలుగుదనం ఉట్టిపడేలా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఇంకా కొంతసేపు చూద్దామని ఉంది. ఇలాంటి వాతావరణం మనకు సంవత్సరంలో ఒకసారి వస్తుంది ఇలాంటి పండుగ. సరే, ముఖ్యంగా సభను వేదికను అలంకరించినటువంటి, అధ్యక్షత వహించినటువంటి మన పాఠశాల వ్యవస్థాపకులు వెంకటరమణారెడ్డి అయ్య గారికి మరియు మా గురువు గారైనటువంటి జయశాంతరెడ్డి సార్ గారికి మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్సుమాంజలు. ఇంకా దైవాంశ సంభూతులుగా అమరబడినటువంటి పిల్లలు మీరందరికీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు. ఈరోజు తెలుగు గురించి ప్రస్తావించవలసిన దినం. తెలుగు ఎలా పుట్టింది, తెలుగు యొక్క గొప్పతనం ఏమిటి, మనం ఈరోజు తెలుగును ఎంత సరళంగా మాట్లాడగలుగుతున్నామంటే అందుకు కారకులు ఎవరు అనే దాని గురించి నాకు తెలిసినటువంటి ఒక నాలుగు మాటలు చెప్తాను. ముఖ్యంగా తెలుగు ఆవిర్భావం ఎలా జరిగిందంటే, మన రాయలసీమలోని శ్రీశైలం, ఆంధ్రాలోని భీమేశ్వరాలయం, తెలంగాణలోని కాళేశ్వరం, ఈ మూడు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి ప్రజలను తెలుగు వాళ్ళని అంటారు అని నానుడి. ఈ తెలుగు వాళ్ళు మాట్లాడే భాషను త్రిలింగ అంటారని అనుకునేవాళ్ళు. ఆ త్రిలింగ నుండే తెలుగు పుట్టింది, తెలుగు తెలుగు అనే పదం వచ్చిందని, అప్పటి నుండి మనం తెలుగు వాళ్ళం అయ్యామని ఒక నానుడి ఉంది. తెలుగు గురించి ఇది. ఇంకా తెలుగు యొక్క గొప్పతనం చెప్పుకోవాలంటే పాశ్చాత్యులతో సహా మన భాషను ఎంతగానో మెచ్చుకున్నారు. తెలుగుని గురించి చెప్పుకోవాలంటే చాలా గొప్పగా చెప్పాలి. అనేక అక్షరాలు కలిగినటువంటి భాష, అమ్మ ఒడిలో నేర్చుకునేటటువంటి భాష, మొదటగా అమ్మ అనే పదంతో మనం ప్రారంభించేటటువంటి భాష కాబట్టి దీన్ని మనం మాతృభాష అంటున్నాం. తల్లి దగ్గర నుండి నేర్చుకునేటటువంటి భాష కాబట్టి మాతృభాష అంటున్నాం. ఈ మాతృభాష చాలా గొప్పది. మన మాతృభాషను మనం కాపాడుకోవాలి. మన మాతృభాష స్థానం ఎలా ఉందంటే మన భారతదేశంలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ. మన భారతదేశంలో మూడో స్థానంలో ఉంది. మన మాతృభాష యొక్క స్థానం మూడో స్థానం. రెండవ స్థానంలో బెంగాలీ ఉంది. మూడవ స్థానంలో రెండు ఉన్నాయి, తెలుగు ఉంది, మరాఠీ కూడా మనకు మూడో స్థానానికి వచ్చింది. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి. మన మాతృభాషను మనం మాట్లాడడం తగ్గిస్తూ ఉన్నాం కనుకని రెండవ స్థానం నుండి కూడా మూడో స్థానానికి వచ్చేసాం. ఇక్కడ ఒక విషయం గమనించాలి మీరు తెలివైన విద్యార్థులు. మరాఠీ మళ్ళీ మూడో స్థానానికి పుంజుకుంది అంటే మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళ యొక్క మాతృభాషకు చాలా ప్రాధాన్యతనిస్తున్నారు. వాళ్ళు మాతృభాషను వాళ్ళు పెంచుకుంటున్నారు కాబట్టి మూడో స్థానానికి ఎగబాకింది అది. మనమందరం కూడా మన మాతృభాషను మాట్లాడాలి, మన మాతృభాషను మనం బ్రతికించాలి. ఇంకా చెప్పుకోవాలంటే మాతృభాష గురించి మయన్మార్, ముందు బర్మా అనేవాళ్ళు అయిన దాన్ని. మయన్మార్ యొక్క రాజధాని యాంగాన్. ఈ యాంగాన్లో ఒక గ్రంథాలయం ఉంది. విదేశం, మన దేశం గురించి కాదు చెప్తున్నది ఇక్కడ, బాగా ఆలోచించండి. ఆ గ్రంథాలయం పేరు వేమన గ్రంథాలయం. తెలుగులోనే తెలుగు గ్రంథాలయమే. చూడు ఎంత గొప్పదో మన తెలుగు భాష. ఇంకా చెప్పుకోవాలంటే మౌల్మేన్ సిటీ అని ఉంది. ఆ మౌల్మేన్ సిటీలో ఒక వీధిలోనే తెలుగు వాళ్ళు ఉన్నారంట. పూర్తిగా ఒక వీధి అంతా తెలుగు వాళ్ళే. ఆ తెలుగు వాళ్ళదే ఆ వీధి పేరు మల్లెపూల దిబ్బ అనేవాళ్ళంట. ఇంకా శ్రీలంకలో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సింహాలీలు అని అంటారు. ఇలా ప్రతి దేశంలో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో మన తెలుగు స్థానం 15వ స్థానం. అందుకే తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అన్నాడు ఒక పాశ్చాత్యుడు. ఇటాలియన్ ఆఫ్ the east అంటే అజంతా భాష అంటారు. అజంతా భాష అంటే దీన్ని కొంచెం మీకు బాగా వివరంగా చెప్తాను నాకు తెలిసినంత వరకు. తెలుగు అచ్చులతోనే మొదలయ్యి అచ్చులతోనే అంతమవుతుంది. ఎలా అంటే ఎవరైనా చెప్పగలరా? పిల్లలు, పెద్ద పిల్లలు కూడా సరే, సార్ తెలుగు అచ్చులతోనే మొదలయ్యి అచ్చులతోనే అంతమవుతుంది ఎలా? కాబట్టి దీన్ని అజంతా భాష అన్నారు. ఎలా అంటే రాముడు మంచి బాలుడు, ఇది ఒక వాక్యం అవునా? రాముడు మంచి బాలుడు. ఈ రా అనేది అచ్చులలో ఏం అక్షరం ఉంది నాయనా? రా అనేది ఆ. ఆ అంటే అది ఏమక్షరం? అచ్చ అల్ల? అచ్చు, అచ్చుతోనే మొదలైంది. బాలుడు, లాస్ట్లో డు. ఈ డూలో ఏమక్షరం ఉంది? ఉ. కాబట్టి అచ్చుతోనే అంత ప్రారంభమైంది, అచ్చుతోనే అంతమవుతుంది. అందుకని దీన్ని అజంతా భాష అన్నారు, ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. ఇక ఇంత మనం తెలుగు గురించి చాలా చెప్పుకోవచ్చు, కానీ ఒక కవి అంటాడు, ఏమంటాడంటే తమిళ కవి మన తెలుగు గురించి, సింధు నది ఇమ్మిసై నిలవినిలే చేరనన్నాటిలం పెంగలుడనే సుందర తెలుంగునే పాటిసైతు తోలియలోటి వలియారి వరువం అన్నారు. అంటే దీని అర్థం ఏమంటే, సింధు నది ప్రాంతంలో చల్లటి వెన్నెలలో కేరళ అమ్మాయిలు ఆడుతూ ఉంటే, ఆ ఆడేటప్పుడు ఒక తెలుగు పాట పాడితే అప్పుడు ఆడుతూ ఉంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది అని సుబ్రహ్మణ్య భారతి అనే ఒక తమిళ కవి మన తెలుగు గురించి చాలా గొప్పగా చెప్పారు నాయన. ఈ విషయాన్ని మనమందరం తెలుగు వాళ్ళు తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన అవసరం. సో మనం మన కవులు మన భాషను పొగడడం గొప్ప కాదు, ఇతర కవులు మన భాషను పొగడడం గొప్ప. ఇంకా చెప్పుకోవాలంటే, ఏమి భాష నీది, ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషం మెవరి కోసమురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుసు, సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్నాడు కాళోజీ గారు. మనం ఏం చేస్తున్నామంటే, ఆంగ్లం మనకు కావాల్సిందే, నేటి పరిస్థితుల్లో ఆంగ్లం నేర్చుకోవాల్సిందే. కానీ మనం మాతృభాషను మర్చిపోతున్నాం, అదే మనం పొరపాటు చేస్తున్నాం. కాబట్టి మనం తెలుగువాడిగా ఉండి, ఆ కాళోజీ యొక్క కవి గారి అభిప్రాయం ఏమంటే, మనం తెలుగువాడిగా ఉండి నాకు అన్ని భాషలు వచ్చు, ఆంగ్లం అంటే తెలుగు రాదు అనడం ఎంత మటుకు సబబు అంటున్నాడు. ఇలా తెలుగు కవుల చేత కూడా పొగడినటువంటి భాష మాతృభాష. ఇంకా మాతృభాష మన తెలుగు యొక్క లిపి ఎలా ఉంటుందంటే, మన తెలుగు అందమైన, అత్యంత అందమైన లిపులలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది మన లిపి. చూడ చక్కని అక్షరాలు. అందుకే వేటూరి ప్రభాకర శాస్త్రి ఒక పద్యం చెప్పారు తెలుగు అక్షరాల గురించి. ఆంధ్ర భాష మాంధ్రాక్షరంబులు మురుగులుకు గుండ్ర ముత్యములు ఆంధ్రదేశమాయురారోగ్యవర్ధకం ఆంధ్ర జాతి నీతిని అనుసరించు అన్నారు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. మన ఆంధ్ర అంటే తెలుగు అక్షరాలు ఎలా ఉంటాయంటే గుండ్రంగా ముత్యాల్లాగా ఉంటాయి, మురుగులు ఉలుకుతూ ఉంటాయి, అందాలు ఉలుకుతూ ఉంటాయి అని వేటూరి ప్రభాకర శాస్త్రి పొగిడారు మన తెలుగు గురించి, మన తెలుగు లిపి గురించి. ఇలాంటి లిపికి ప్రపంచంలో మన స్థానం ఏమంటే రెండవ స్థానం. అందమైన అక్షరాలు కలిగిన భాషలో ప్రపంచంలో మన భాష యొక్క స్థానం ఏమంటే రెండవ స్థానం. మొదటి స్థానం ఏది ఉందంటే కొరియన్ లాంగ్వేజ్, కొరియన్. మూడో స్థానంలో ఆంగ్లం ఉంది. ఇలాంటి గొప్ప గొప్ప ఘనతలు కలిగినటువంటి భాష మన తెలుగు భాష. ఇది తెలుగు భాష గొప్పతనం గురించి, పుట్టు గురించి ఇంకొక నాలుగు వాక్యాలు. ఇప్పుడు మనం ఇంత సరళంగా మాట్లాడుకోగలుగుతున్నాం, తెలుగుని ఇంత సరళంగా మాట్లాడగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం, పాఠ్యాంశాలు చదవగలుగుతున్నాం, రాయగలుగుతున్నాం అంటే దీనికి మూలం ఆ మహానుభావుడు గిడుగు రామ్మూర్తి గారు. ఆయన గురించి కూడా నాలుగు మాటలు తెలుసుకోవాలి, ఆయన గురించి తెలుసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా మనం పండుగ జరుపుకునేది ఆయన పుట్టినరోజు, ఆయన జయంతి గురించే. ఆనాడు పెద్ద పెద్ద మేధావులు, పండితులు కలిగినటువంటి రోజు కందుకూరి వీరేశలింగం పంతులు, గుర్రం జాషువా గారు, ఇలాంటి మేధావులు పండితులు కలిగిన రోజు. ఆ రోజుల్లో గ్రాంధికం ఎక్కువగా ఉంది నాయన. గ్రాంధిక భాషలోనే తెలుగుంది. అది పండితులకు మాత్రమే అర్థమయ్యే భాష, మహాజ్ఞానవంతులకు మాత్రమే అర్థమయ్యే భాష, మనలాంటి సామాన్యుడికి అర్థమయ్యే భాష కాదు గ్రాంధికం అనేది. ఆ గ్రాంధిక భాషను సామాన్యుడికి సైతం అర్థమవ్వాలి, పేదవాడు సైతం చదువుకోవాలి, తెలుగులో చదవాలి, తెలుగులో రాయాలి అనే ఉద్దేశంతో అలాంటి హేమాహేమలతో ఆ రోజే ఏమి పోరాడి గిడుగు రామ్మూర్తి గారు వ్యవహారిక భాషా ఉద్యమానికి నడుం బిగించి ఈ వ్యవహారిక ఉద్యమంలో విజయం సాధించినటువంటి రోజు. ఎంతో గొప్పగా ఆయన ఇప్పుడు మనం ఇంత సరళంగా మాట్లాడుతున్నామంటే ఇదే ఆయన యొక్క కృషి ఫలితమే. ఆ రోజు హేమాహేమలతో మహామహులతో పోరాడి అలా కాదు, గ్రాంధిక భాషే ఉండాలి, అందరూ చదువుకోవాలని గ్రాంధిక భాష ఉండాలి, అందరూ మేధావులే కాదు అని పోరాడి తెలుగును వ్యవహారిక భాషలోకి తెచ్చినటువంటి గొప్ప ఘనుడు మన గిడుగు రామ్మూర్తి గారు. ఆయన ఎప్పుడు జన్మించారంటే 1863 ఆగస్టు 29వ తేదీన శ్రీకాకుళం జిల్లాకు దగ్గరగా పర్వతాలపేటలో ఆయన జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీర్రాజు, వెంకమ్మ గారు. ఇతనికి 5 సంవత్సరాల వయసులో బడిలోకి ఏమి బడి నేర్పే చదువు కోసం బడిలో చేర్చారు. 5 సంవత్సరాల 5 నెలల 5వ రోజున, అన్ని ఐదులే. ఇతను చదువుకుని ఇతనికి 12 ఏళ్ల వయసు వచ్చేసరికి ఇతని తండ్రి కూడా మరణించాడు. మెట్రికులేషన్ పాస్ అయ్యాడు. ఉద్యోగం కోసం విశాఖపట్నంలో ఒక రెవెన్యూ సంస్థలో, రెవెన్యూ ఆఫీస్లో ఒక చిన్న 15 రూపాయలకు ఉద్యోగస్తుడిగా చేరాడు. తరువాత ఇతను తన చదువును పెంచుకొని పర్లాకిమిడిలో ఉపాధ్యాయుడిగా చాలా కాలం పనిచేశారు. పనిచేస్తూనే పర్లాకిమిడికి పక్కన అడవిలో ఉన్నటువంటి గిరిజనుల కోసం, వాళ్ళు ఎవరంటే సవరులు, ఆ సవరుల కోసం, వాళ్ళ కోసం ఇతను ఆ సవరుల యొక్క భాషను నేర్చుకుని, సవర భాషను నేర్చుకుని ఆ సవర భాషలో వాళ్లకు పాఠాలు నేర్పించి, పాఠశాల స్థాపించి పాఠాలు నేర్పించి వాళ్ళని జ్ఞానవంతులు చేయడం జరిగింది. ఆ సవర భాషలోనే ఆంగ్లం టు సవర అనే నిఘంటువును కూడా తయారు చేశారు. ఇలా సవరుల కోసం ఎంతగానో కృషి చేశారు గిడుగు గారు. ఈయన యొక్క కృషికి ఆయనకి రావు బహదూర్ అనే బిరుదును కూడా ఇచ్చారు. ఇలా ఎంతో కృషి చేసి తెలుగు భాషను ఈరోజు మనం ఇంత సరళంగా మాట్లాడుతున్నామంటే ఆయన యొక్క కృషి ఫలితమే. కాబట్టి గిడుగు గారి యొక్క కృషి ఎన్నటికీ మరవకూడదు. ఇంకా చెప్పుకోవాలంటే మా గురువర్యుల ముందర మేము చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. చాలా గురువు గారు మాకంటే ఇంకా ఎక్కువ విషయాలు చెప్తారు. సరే, ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగించుకుంటాను. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.